Telangana ప్రజలకు నమస్కారం. మొన్న నిన్న దినాన సర్వశిక్ష అభియాన్లో జరిగినటువంటి రెండు వేల నాలుగు వందల కోట్ల స్కామ్కు ఏదైతే తెరదీయబోతుండ్రో దాని మీద నిన్న నేను కేంద్రంలో సిబిఐకి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి నిన్న దినాన నేను BakkaJudson అఫీషియల్ ఛానల్లో, అంటే నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్లో దాన్ని వేయడం జరిగింది. మరి చాలామంది కూడా దానికి స్పందించడం జరిగింది. సబ్స్క్రైబ్ అయిన వారందరూ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నా. మరి ఈరోజు ఆంధ్రప్రభ పేపర్లో మరి సర్వశిక్ష సర్వశిక్షణలో ఫోన్ చేశారు, రెండు వేల నాలుగు వందల కోట్ల భారీ స్కెచ్ అని చెప్పేసి ఈరోజు రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఇప్పటికే నూట యాభై కోట్ల తిన్నారని అది మనం ఆల్రెడీ కంప్లైంట్లో పెట్టినాం. ఆ ఐఏఎస్ అధికారుల కీలక పాత్ర బుర్ర వెంకటేశం, డైరెక్టర్గా ప్రీతి పాత్రుడు నియామకం గా ఏది మళ్ళీ మల్లయ్య అయిన మల్లయ్య భట్ నేను చెప్పింది. ఆ పోస్టు లేకుండా ఉన్నట్టు నివేదిక, అది కేంద్రం నుండి ఇచ్చే శాంక్షన్ లేని పోస్టు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయితే వీళ్ళు శాంక్షన్ లేని పోస్టులు ఈయనకి ఇచ్చింది, అది కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉండాలని కూడా నేను అందులో చెప్పడం జరిగింది. ఆ సంచాలకుడు అన్ అవినీతికి అనగొండ, నేను జ చెప్పిన ఇదివరకే ఆయన డైరెక్టర్ బీసీ ఏది ఎడ్యుకేషన్కు, బీసీ స్కూల్స్కు దానికి ఆయన డైరెక్టర్గా ఉన్నాడు. అందులో దాదాపు చాలామందికి ఇదివరకు మన జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి హాస్టల్ వసతులు లేవని గత సంవత్సరము ఆడ ధర్నా చేయడం జరిగింది. హనుమంతరావు గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి హాస్టల్ కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి దానికి అది ఎస్సీ హాస్టల్సే కానీ, బీసీ హాస్టల్సే కానీ, మైనార్టీ హాస్టల్సే కానీ ప్రతి సంవత్సరము ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి దాని దాన్ని మొత్తం పెయింటింగ్స్ కానీ, దాని క్లీనింగ్ కానీ, తలుపులు మార్చడం కానీ అవన్నీ చేస్తూ ఉండాలి. అవన్నీ చేయకుండా అవి చాలా వరకు అవినీతి జరుగుతూ ఉంటాయి పెద్ద లెవెల్లో. ముఖ్యమంత్రి దృష్టి స్కామ్, ఇక ఇక్కడ జోక్ అసలు, ఇక్కడ ముఖ్యమంత్రికి తెలియకుండా స్కామ్ జరిగింది. ఇప్పుడు ఈ నియామకం జరిగిందన్నారు కదా, ఐఏఎస్ అధికారిదే కీలక పాత్ర, డైరెక్టర్ ప్రీత ప్రీతి పాత్రుడు. ఈ డైరెక్టర్ నియమించింది ఏంటంటే చీఫ్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీ గారు నియమించారు. ఇగో ఇక్కడ Government of Telangana I A S transfers and postings orders, ఇది G A D G O R T number three eighty six dated thirteen three two thousand twenty four, అంటే మార్చ్లో అయింది ఇది. మూడో నంబర్ మూడో నంబర్ల మూడో appointment Shri Mallaiah Bhatt, additional director B C welfare department, who is waiting for posting, is posted as vice chairman and M D Telangana State Education and Welfare Infrastructure Development Corporation. He is also placed in F A C of the post of state project director, Samagra Samagra Shiksha until further orders. ఈ ఆర్డర్స్ ఈ ఆర్డర్స్ చీఫ్ సెక్రటరీ ఇచ్చిన ఆర్డర్ ఇది. రేవంత్ రెడ్డి సీరియస్ అంట. రేవంత్ రెడ్డి గారికి తెలియకుండా చీఫ్ సెక్రటరీ ఆర్డర్ ఇచ్చిందంటే ఎవరు నమ్ముతారు? అర్థమైందా? ఎప్పుడైతే ఈ వీడియో తీసిండో వాళ్ళే దీనికి ఇచ్చి ఒక పేపర్ ఒక పత్రిక వచ్చిన తర్వాత అందులో వాళ్ళకు అనుగుణంగా రాపించుకున్నట్టే ఉంది. కానీ ఇది ఇది లేదు. సీఎం ఎప్పుడు సీరియస్ అయిండు, వీళ్ళు ఆర్డర్స్ ఇచ్చి మార్చిండ్రు. ఇన్ని రోజులకెళ్ళి ఏం చేసిండ్రు మన ముఖ్యమంత్రి? ఇన్ని రోజులకెళ్ళి ఏం చేసిండ్రు? చీఫ్ సెక్రటరీ ఆర్డర్ ఇచ్చింది. చీఫ్ సెక్రటరీ ముఖ్య మన స్కామ్ భాగవతము రేవంత్ రెడ్డి సీరియస్ విచారణకు ప్రభుత్వం ఆదేశం అంట. సరే, దానికి ఒక క్వశ్చన్ మార్క్ పెట్టిండ్రు. ఈ చీఫ్ సెక్రటరీ దీనికి తెలియకుండా ఎట్లా ఇచ్చిండ్రు దీనికి? ఓకేనా? తర్వాత ఇందులో ఇదొక్కటి కాదు, ఇందులో భారీ ఇతర స్కామ్లు కూడా ఉన్నాయి. ఇవాళ నేను దీని మీద పార్ట్ టూగా పెడుతున్నా. ఇది ఇది పార్ట్ టూ పార్ట్ టూగా పెడుతున్నా. ఇందులో చాలామంది మీరు సార్ ఇంకా అనేకమైన అవినీతి జరిగింది అని చెప్పేసి నాకు చాలామంది ఇందులో ఆ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. మా గురించి మాట్లాడడం, మా మా గురించి మాట్లాడండి సార్ అని చెప్పేసి చాలామంది చెప్పిండ్రు. సరే, నాకు సమగ్ర సార్ సమగ్ర శిక్ష ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేయడం లేదు, కనీస వేతన స్కేలు అమలు అమలు చేస్తలేరు, సుప్రీంకోర్టు తీర్పున నమూనా సమాన పనికి సమాన వేతనం అమలు చేయడం లేదు, మాతో వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు సార్. మీ అంతేకాకుండా మాకు ఇరవై రెండు వేల కుటుంబాలకు న్యాయం చేయండి అని చెప్పేసి వీళ్ళు చెప్పిండ్రు. ఇది మనకు మనము అధికారం ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చింది, ఇవన్నీ కూడా తీసుకొని రావడం. అంతేకాకుండా ఇంకొకరు కామెంట్ ఉంది, తెలంగాణ వస్తే మా జీవితాలు బాగుపడతాయని అనుకుండ్రు అనుకున్నాం సార్, కానీ మేము వెట్టి చాకరీ చేస్తున్నాము సార్. మా బాధ చాలీ చాలని వేతనాలతో మా గోస వెళ్ళబోచుకుంటున్నారు. మా బాధ వర్ణనాతీతం. మాకు మహిళలకు కనీసం ప్రసూతి సెలవులు కూడా లేవు సార్. మాతో నిండా విడిపోయిన రాష్ట్రంలో మంచి వేతనాలు ఉన్నాయి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నది అక్కడ ప్రభుత్వం. ధనిక రాష్ట్రం అని చెప్పుకుంటున్న మేము, ఏ ధనిక రాష్ట్రం ఇక్కడ అప్పుల పాలైన తెలంగాణ ఇప్పుడు ఐదు లక్షల ఏ డెబ్బై ఒక వేల కోట్ల అప్పు అయిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. తెలంగాణ మాత్రం మేము అప్పు చేసి పప్పు కూడా తినే పరిస్థితి వచ్చింది సార్. కొంచెం మా సమగ్ర ఉద్యోగులకు సమాన పని సమాన వేతనం వచ్చేలా మాకు న్యాయం చేయగలరు. అంతేకాకుండా వీళ్ళకు ఉద్యోగ భద్రత కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రోజువారీ కూలీ చూసుకుంటే బయట పనికి పోతే మగవారికి పన్నెండు వందల రూపాయలు వస్తున్నాయి, ఆడవారికి అయితే ఎనిమిది వందల రూపాయలు వస్తున్నాయి. ఆ విధంగా కూడా లేరు. అప్పట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం sarvashikshaabhiyan ఉద్యోగులకు మెరుగైన జీతాలు ఇచ్చింది, కానీ మన రాష్ట్రం వచ్చినాకనే ఇస్తలేరని చెప్పి చెప్తున్నారు. గురుకుల అభ్యర్థులు ఉసురు అంటే ఇక మల్లయ్య భట్ గారికి పొగుడుతున్నారు వాళ్ళంతా, ఆయన ఎక్కడ పోయినా కుంభకోణాలు ఉంటాయి అది ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఇది ఎవరు ఏది కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎస్ఎస్ఐ వాళ్ళ రక్తం తాగుతున్నారు వాస్తవమే. ఇది ఉద్యోగం దోచుకోకపోవడం. ఇప్పుడు బీసీ వెల్ఫేర్లా భయంకరంగా ఏంటంటే ఇప్పుడు మల్లయ్య భట్ గారు ఉన్న దగ్గర నూట యాభై పీరియడ్లు చెప్పించుకుంటారంట. చెప్పించుకొని వంద పీరియడ్లకు మాత్రమే పైసలు ఇస్తారు. వాళ్ళు నైట్ స్టే నైట్ పిల్లలతో పండుకునే పరిస్థితి ఉంటుంది. అదేందా వాళ్ళు పోయి మళ్ళీ క్లాసులకు వచ్చే పరిస్థితి ఉంటుంది. రోజుకు నాలుగు పీరియడ్లకు జీతాలు ఇస్తారు. ఇక వాళ్ళు స్కూల్కి రాని రోజులు ఇప్పుడు అన్న ఈ ఎండాకాలం కదా, ఇవి రెండు నెలలు హాలిడేస్, ఈ హాలిడేస్లో వాళ్ళకి జీతాలే ఇయ్యరు. జీతాలు ఇయ్యొద్దని వాళ్ళు రావద్దు, రాకున్నప్పుడు జీతాలు ఇయ్యొద్దని చెప్పేసి మీ కేంద్రం ఏమైనా విధులు పెట్టిందా? కేంద్రం ఏమైనా ప్రభుత్వ నియమాన్ని ఏమో ఈ ఫండ్స్ సెంట్రల్ ఫండ్స్ ఇచ్చేటప్పుడు ఏమైనా రాసి పెట్టిందా మీరు? అంటే ఏం లేదు, ఇందులో మిగిలియాలి మీరు తినేయాలి. ఎస్ఎస్ఏలో రెండు వేల పన్నెండులో మండల్ లెవెల్ అకౌంటెంట్ పోస్ట్ ఉండే కోసం నోటిఫికేషన్ ఇచ్చి అప్లికేషన్లు తీసుకొని ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి పన్నెండు వందల మందికి పోస్టింగ్స్ ఇచ్చారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఒక సంవత్సరము అడ్డమైన గా మాతో గాడిద చాకిరి చేయించుకొని అప్పుడు శైలజనాథ్ ఉండంట, ఉషారాణి గారు ఎస్పీడీగా ఉన్నప్పుడు వెళ్లకుండా ఉద్యోగము పన్నెండేళ్ల నుండి పోరాటం చేస్తున్నట్ట వీళ్ళు ఆ ఉద్యోగం కోసం. హైకోర్టు వీళ్ళకు ఇంటర్ ఆర్డర్స్ ఇచ్చిందట. కానీ ఇప్పటి వరకు వాళ్ళ బంగారు తెలంగాణలో మా బతుకులు బాగుపడలేదు. ఎంతమంది అధికారులు మారినా మా విషయం పట్టించుకోవడం లేదు. మీరైనా పట్టించుకో, టేకప్ చేయండి అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. చెప్పండి, నాకు ఇన్ని ఇన్ని ఇష్యూస్, అనేకమైన ఇష్యూస్. నేను ఒక డిపార్ట్మెంట్ చదువుతాను, ఇంకా వేరే వేరే సర్పు జోలికి పోలే, ఇంకా శ్రీనిధికి జోలికి పోలే, ఇంకా చాలా డిపార్ట్మెంట్ ఉన్నాయి. ఒక్క నేను దీని మీద కొన్ని రోజుల వరకు నేను ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీద మినిమం ఒక త్రీ టు ఫోర్ డేస్ వీటిపైనే ఉంటాను నేను. ఏది ఇది చేసి మర్చిపోయినట్టు కాకుండా ఈరోజు దీనిపైన నేను ఆ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. పైన ఆ కంప్లైంట్ రిజిస్టర్ అయింది, రిజిస్టర్ నెంబర్ కూడా రావడం జరిగింది. అది కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఈరోజు ఇన్ని అంశాలు మనం పెట్టుకొని, ఇన్ని ఇన్ని ఇష్యూస్ మనం పెట్టుకొని ఈరోజు కేవలం ఎంతమంది ఎన్ని రోజులు బతుకుతారు చెప్పండి మీరు? అందరినీ ముంచి ఒక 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 మనకున్న బడ్జెట్ల అది మనం అడ్జస్ట్ చేసుకొని అందరికీ న్యాయం జరిగే విధంగా మన పనులు ఉండాలి. కానీ ఈరోజు కనీసం దానిపైన రివ్యూ మీటింగ్లు ఉండే ఏముండే. ఇగో ఈరోజు నేను ఇచ్చిన కేసు రిజిస్ట్రేషన్ నంబర్ ఏది కేంద్రంలో ఉన్నటువంటి విజిలెన్స్ దానికి ఇచ్చిన zero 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 three two zero five ఎవరెవరి మీద, సీఎంఓ మీద ఆమె ఆర్డర్ ఇచ్చినందుకు. ఆమె మీద ఇదివరకు కూడా కంప్లైంట్లు ఉన్నాయి. నేను చీఫ్ సెక్రటరీగా ఆమెను అపాయింట్ చేసినప్పుడు కూడా నేను ఛాలెంజ్ చేసిన. ఈమె గడాల సీను అనేటోడు నేషనల్ హెల్త్ మిషన్ ఫండ్స్ ఇరవై కోట్ల రూపాయలు దగా చేసిండని చెప్పి విజిలెన్స్ వాళ్ళు ప్రూవ్ చేసినాక డ్రాప్ the case అని చెప్పేసి ఈ దొరసాని ఆమెకు బాధాప్త సంతకం పెట్టించింది. ఇటువంటి ఆమె చీఫ్ సెక్రటరీగా పెట్టడానికి వీలు లేదని చెప్పి నేను చెప్పినా కానీ ఆమె తీసుకొని వచ్చి పెట్టింది. ఇంకో ఇంకో ఆర్డర్ ఇచ్చింది. అవి ఇంకో ఆర్డర్ ఇచ్చంట ముఖ్యమంత్రి అంట దీని మీద సీరియస్ అంట, ఈమెకు ముఖ్యమంత్రి తెలియకుండా ఈ అపాయింట్మెంట్ జరిగిందంట. ఇక ఇలా ఇలా కథలు చూడు, ఇక వీళ్ళ కథ.
తెలంగాణ సీఎం మీద పెట్టిన, చీఫ్ సెక్రటరీ, అంతేకాకుండా బుర్రా వెంకటేష్ మీద పెట్టిన, వీళ్ళ ముగ్గురి మీద కూడా మీరు విచారణ చేయాలి. ఎన్ని నిధులు వచ్చినాయి, ఐదు వేల నాలుగు వందల రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఎన్ని నిధులు వచ్చినాయి, దీనిపైన మీరు ఏది మన కాగ్ రిపోర్ట్తోని ఏది ఆడిట్ దీని రిపోర్ట్ మొత్తం వచ్చిన నిధులన్నిటితోని మీరు ఖచ్చితంగా ఇవన్నీ ఆడిటింగ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి నేను మీరు ఎంక్వైరీ అనేది కాదు, ఈరోజు ప్రతి పైసా మీద ప్రభుత్వం నువ్వు వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని జైలుకు పంపాలి, వాళ్ళని ఇదేయాలి అని చెప్పేసి నేను అనడం లేదు. ఈరోజు ఎన్ని నిధులు వచ్చినాయి, ఆ నిధులు ఎక్కడెక్కడ ఇదైనాయి, ఇప్పటికి ఎన్ని బిల్లులు డ్రా డ్రా చేసిండ్రు, ఎన్ని బిల్లులు డ్రా చేయబోతుండ్రు, ఏమేమి కొన్నారు. ఇప్పుడు కొన్న దానికంటే మీరు కొన్నదానికంటే అవి జీతాలు కూడా వీళ్ళు పెంచవచ్చు కదా పైసలల్లా. ఆ పైసలల్లా ఇప్పుడు వచ్చిన బడ్జెట్లా వీళ్ళ జీతాలు, ఉద్యోగుల జీతాలు పెంచవచ్చు. ఎండాకాలంలో వాళ్ళు ఇంట్లో ఉంటుండ్రు, మినిమం సగం స్కేల్ అని అంటే సరే ఓకే, సగం సగం జీతం అని ఇచ్చి మీ సగం సగం తిండి తిని బతుకుండ్రని చెప్పేసి సగం జీతం అని ఇవ్వాలి. ఈరోజు ఇన్ని అక్రమాలకు మీరు పాల్పడకుండా, ఇంత బాజాబ్తా దొరికిపోకుండా, ఇంకా మీరు ఏది మేము విచారణకు ఆదేశిస్తున్నాం, ముఖ్యమంత్రి సీరియస్ అని చెప్పేసి మీరు ఆర్టికల్ రాపించుకొని దీనిపైన ఇదో భారీ స్కెచ్ అని చెప్పి అన్నీ మాకు ఏమి తెలియకుండా జరిగినాయి. మరి ఆయనకు నాన్న బుర్ర వెంకటేష్కు నాలుగు నాలుగు శాఖలు ఎందుకు ఇవ్వాలి, ఐదైదు శాఖలు ఎందుకు ఇవ్వాలి? ఈరోజు సరే దీని మీద సీరియస్ సీరియస్గా ఉన్నావు, ఇంకా చాలా మంది అధికారులు ఉన్నారు కదా, వాళ్ళందరి మీద సీరియస్ కావా? ఇక వాళ్ళందరూ ఏం చేస్తుండ్రు, నీ దగ్గర ఉండి ఏం చేస్తుండ్రు? వాళ్ళకు అంటే ఒక మంచి ఈ మంచి పోస్టులకు కావాల్సిన క్వాలిఫికేషన్స్ అనేది నీ దగ్గర ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండాలి నువ్వు వాళ్ళ పోస్టింగ్లు ఇవ్వాలంటే? కాబట్టి నేను నేను తెలంగాణ అనేది బాగుపడాలి, తెలంగాణ అనేది ఒక పునర్నిర్మాణం దిక్కు పోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ పైన నేను ఎక్కువ సమయాన్ని నేను కేటాయిస్తే ఒక రోజు మాట్లాడిపోయినట్టుగా ఉండదు. ఖచ్చితంగా ఇప్పుడు మాత్రము ఇప్పుడు కొన్ని రోజుల వరకు మాత్రము సర్వ ఏది సర్వశిక్షణలో జరిగినటువంటి సర్వశిక్ష అభియాన్లో జరిగినటువంటి ఈ ఇష్యూస్ అన్నిటిపైన కూడా సమగ్ర విద్యా మిషన్ పైన జరిగినటువంటి విషయాలన్నిటిపైన నేను ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడతాం. ఖచ్చితంగా ఇందులో ఉన్న పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు ఉద్యోగస్తులు అందరూ కూడా మీరు స్పందించాల్సిన అవసరం ఉన్నది ఈరోజు. అంతేకాకుండా ఇందులో ఇంకొకటి ఇది కొన్నారు, ఏమి మన కిట్స్ కొన్నారు, ఏం ఆధార్ కిట్స్ కొన్నారు, ఆధార్ కిట్స్ కొన్నారు. దానికి దానికి ఎంత ఖర్చు అయింది ఏంటిది అది కూడా ఒక ఆర్టికల్ రాపిండ్రు. అది ఆధార్ కిట్స్ దేనికోసం కొన్నారు, ఆధార్ కిట్లు దేని దేనికోసం వాడిండ్రు, ఎంతెంత కొన్నారు, ఏం టెండర్ వేసిండ్రు, ఏ కంపెనీ టెండర్ వచ్చింది అని చెప్పేసి అది కూడా మీరు మాట్లాడవలసిన అవసరం ఉన్నది ఈరోజు. ఖచ్చితంగా ప్రతి ఇష్యూ పైన మీరు మాట్లాడాలి. ఇలా ఇది పేద పిల్లల కోసం వచ్చిన పైసలు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకొని దొబ్బి తింటే కూర్చుంటామంటే ఇవి నడవదు కదా. ఇది ఇది పేదోళ్ళ కోసం వచ్చినట్టు డబ్బును మేము ఖర్చు పెట్టేసినాము, మేము తినేసినాము అని చెప్పేసి నడవదు కదా. ఈరోజు మీరు దేని దేన్ని ఖర్చు పెట్టి దేన్ని ఖర్చు పెట్టాలి, దేన్ని ఖర్చు పెట్టని దానికి దేనికోసం మీరు ఖర్చు పెట్టిండ్రు అని చెప్పేసి మీరు ఒకటి ఇది చేస్తున్నాము. అంతేకాకుండా మా ఇంకొక ఆమె ఇంట్లో వీళ్ళు ఒకరు పెట్టింది నాకు కామెంట్, ఆర్సీఓ అంజలి కూడా ఆమె ఆర్సీ, మరి అంజలి అంటే ఎవరో నేను తెలుసుకుంటా. నా ఇక రెగ్యులరైజేషన్ అనేకమైన వాళ్ళ ఇష్యూస్, చాలా ఇష్యూస్ వాళ్ళు ఇది చేస్తుండ్రు. మీరు ముఖ్యంగా మీరు బ్లాక్ బోర్డులు, చాక్ పీస్ లాంటివి కొంటే ఇవి లెక్కకుండే అంట, పాడైపోయేవి కాబట్టి ఇవి లెక్కకుండేవి కాబట్టి ఇటువంటి ఎక్కువ కొనడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అని చెప్పేసి కూడా వాళ్ళు కామెంట్స్లో పెట్టడం జరిగింది. అంతేకాకుండా S S A, P T I, part time leader ఇది సమాచారం అంటే మనం మాకు ఇంకా వాళ్ళు ఏమేమి వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది పెట్టిండ్రో అవన్నీ కూడా ఇది చేసిండ్రు. ఒకరైతే చాలా ఘోరంగా పెట్టిండ్రు. వీళ్ళకి ఒక నెలకు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తారంట. రోజు కూలి మామూలు అడ్డ మీద కూలోళ్ళ కంటే కూడా మా బతుకులు అద్మానంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఇందులో ప్రభుత్వం కంప్లీట్గా రెడ్ హ్యాండ్గా దొరికిపోయినరు. ఇంకా మీ ఆర్డరు మీరే ఆఫీసర్ను తీసుకొచ్చి పెట్టిండ్రు. దీని మీద ప్రత్యేక విచారణ గిచారణ ఏం అవసరం లేదు. ఇలా ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగిందా జరగలేదా? ముఖ్యమంత్రికి తెలియకుండా జరిగితే నేను నిన్ననే చెప్పిన, నువ్వు అసమర్థ ముఖ్యమంత్రి అని నేను అంటా. నువ్వు సమర్థుడమైన ముఖ్యమంత్రి అయితే ఇటువంటి అపాయింట్మెంట్ జరిగాయి. నువ్వు అసమర్థ ముఖ్యమంత్రి కాబట్టి ఇంకా విద్యాసాగర్ రెడ్డి అనేటోడు శ్రీనిధిలో కొనసాగుతుండు. నువ్వు అసమర్థ ముఖ్యమంత్రి కాబట్టే ధరణి పేరు మీద ధరణి పేరు మీద మొత్తము భూములు కొల్లగటువంటి అక్రమాలకు పాల్పడ్డ నవీన్ మిత్తల్ అని కొనసాగుతుండు. నువ్వు అక్ర నువ్వు ఏది మన మన జయేష్ రంజన్ జయేష్ రంజన్ కూడా ఇప్పటి వరకు అసమర్థుల ముఖ్యమంత్రి కాబట్టి జయేష్ రంజన్ అంటోడు ఇంకా కొనసాగుతూ ఉంది. కాబట్టి వేటిపైన విచారణ జరగలేదు. ఈరోజు ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి అన్ని దాని అన్నీ మీకు తెలుసు. కానీ వాటి దేవిలో జరిగాయి. ఈరోజు కాళేశ్వరం ఏం జరిగిందో మీకు అన్నీ తెలుసు. కాళేశ్వరం కేవలం ఫోన్ ట్యాపింగ్ల చుట్టూ తిప్పుతూ ఉన్నారు. అదొక సబ్జెక్టు. కానీ అనేకమైన ఇష్యూస్ జరిగినాయి. కాబట్టి ఇష్యూస్ పక్క పక్కదో పట్టడానికి వీల్లేదు. ఇంకా సెంటిమెంట్స్ ఎమోషన్స్ తోని తెలంగాణ ప్రజలతోని ఆడుకోవడం కంటే ఈరోజు బాధాప్త చెప్పింది. ఆంధ్రప్రదేశ్ మా పక్కనున్న ఆంధ్రప్రదేశ్ మెరుగ్గా ఉండే, మా పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వాళ్ళకి అన్ని వేతనాలు వస్తున్నాయి, వాళ్ళకి అన్ని లాభాలు వస్తున్నాయి, మాకేం వస్తలేవు అని అంటే ఈరోజు స్కూల్లో హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయని చూసుకుంటే మన స్పష్టంగా ఇవన్నీ కూడా అర్థమైపోతూ ఉంటాయి. కాబట్టి పేదలకు దక్కాల్సిన పైసలు ఈరోజు బడాబాబులు తింటా ఉన్నారు. పేదలకు దక్కాల్సిన శ్రీనిధి పైసలు బడాబాబులకు దక్కుతూ ఉన్నాయి. వీటిపైన మీ రివ్యూ మీటింగ్లు ఉండేవి, వీటిపైన ఒక విచారణ ఉండదు, వీటిపైన ఉన్న అవినీతి అధికారులు ఇంకా కొనసాగుతూనే ఉంటారు, మళ్ళీ పైనకెళ్ళి మీరు రాపించుకుంటూ ఉంటారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, మీరు పదవులో ఉన్నప్పుడు మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రజల ముఖ్యమంత్రి, ఇటువంటి ముఖ్యమంత్రి మాకు మళ్ళీ మళ్ళీ కావాలని తడుగా మీ పరిపాలన ఉండా కానీ అయ్యో ఆ పోయిన పాలనే మళ్ళీ కొనసాగుతుందనే తిరిగా ఇది ఉండద్దు, అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏదేమైనప్పటికీ సర్వశిక్షణ జరిగినటువంటి సమగ్ర విద్యలో ఉన్నటువంటి లొసుగులన్నింటినీ కూడా ప్రజల ముందు తీసుకొస్తా వస్తాం. ఈరోజు మరొక ఫిర్యాదు కూడా కేంద్రంలో ఇవ్వడం జరిగింది. ప్రజా త్వరలో ఖచ్చితంగా రోడ్లపైన ప్రత్యక్షమైన పోరాటం చేస్తాం.
ఇందులో ఇంట్రెస్ట్ ఉన్నవారు మమ్మల్ని సంప్రదించగలరు. ఖచ్చితంగా మనము మా రోడ్డు పైకి ఎక్కి దీనిపైన ఉద్యమాలు చేస్తే చాలామంది ఈరోజు ఉద్యమాలు మర్చిపోయినారు, ప్రశ్నించడం మర్చిపోయినాం. అర్థమైందా? అన్నీ చాలా ఇష్యూస్ మనం మర్చిపోయినాం. కాబట్టి ఈరోజు మనం ప్రతి ఇష్యూ మనం మాట్లాడడం ఖచ్చితంగా మన రోడ్డు ఎక్కాలి. కష్టపడుతున్నాం, బాధపడుతున్నాం, కానీ తప్పదు అది. కాబట్టి ఖచ్చితంగా వచ్చే రోజుల్లో ప్రత్యేక ప్రత్యక్ష ఉద్యమాలకు కూడా మనం నడుము బిగాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే ఈ దొంగలు వాళ్ళు బతికిన రోజు తినలేనంత డబ్బు తిని సంపాదించి మళ్ళీ అవి రోడ్డు పాల ఏది రోడ్డు పాలు దేనికి పనికి రాకుండా పోయేటట్టుగా వాళ్ళు సంపాదిస్తుర్రు. కాబట్టి అందరు కూడా గుర్తు చేసుకోవాలి. నేను పోరా మీరు స్పందించాలని మీరు అంటుండ్రు, కానీ మీరు కూడా కలిసి వస్తేనే ఏమైనా చేయగలుగుతాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.